మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాలు కలిపి నిజాం రాజు కింద పరిపాలన కింద ఉండేది. ఈ ప్రాంతము భారతదేశానికి మొత్తానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ ప్రాంతం మాత్రం స్వాతంత్రం రాలేదు. ఈ ప్రాంతం నిజాం రాజు ఏలుబడిలో ఉన్నది. ఈ నిజాం రాజు ముస్లిం. ఇతను సంబంధించిన రాజ్యము స్వతంత్రంగా నడిచేది. ఈయన కింద భూస్వాములు, జాగీర్దారులు, జమీందారులు, పట్వారీలు, పటేళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళందరూ నిజాం రాజు తప్ప మిగతా వాళ్ళందరూ హిందువులు. జాగీర్దారులు, జమీందారులు, భూస్వాములు అందరూ కూడా హిందువులు. నిజాం రాజు మాత్రం ముస్లిం. అయితే ఈ కాలంలోన విపరీతమైన దోపిడీ ఉండేది. మొత్తం రైతులు వాళ్ళ పొలాల్లో ఫస్ట్ పంట వేయాలి, విత్తనాలు వేయాలి, నాట్లు నాటాలి. వాళ్ళ భూములు తక్కువ కాదు. జన్నారెడ్డి ప్రతాపరెడ్డి అనేట ఆయనకు 1,00,000 ఎకరాల భూమి ఉంది. అదేవిధంగా విష్ణూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డికి 45,000 ఎకరాల భూమి ఉంది. ఇంత భూమిలో ఎక్కడికక్కడ ఈ పంటలు పండించే దానికోసం మొదట వీళ్ళ భూమిని, ఈ భూస్వాముల భూమిలో దున్నడం, నాట్లేయడం, విత్తనాలు వేయడం ఇవంతా అయిపోయినాక ఈ రైతుల భూమిలో పంటలు వేసుకోవాలి. ఈ రైతుల భూమిలో పంటలు వేసుకునే వరకు సీజన్ అయిపోయేది. అంటే వర్షాకాలము వర్షం పడ్డప్పుడే విత్తనం వేయాలి. అట్లా కాకుండా ఎండలు బాగా ఇది అయినాక విత్తనం వేస్తే మొలకెళ్ళదు, పంట సరిగ్గా రాదు. కాబట్టి పంటలు సరిగ్గా రాలేని టైం అది. పంటలు సరిగ్గా రాని టైంలో పన్నులు వేసేది మళ్ళా ఈ నిజాం రాజు భూస్వాములు, పట్వారీలు, పటేళ్ళు పన్నులు వేసేది, విపరీతమైన పన్నులు. ఈ పన్నులు కట్టలేక కొంతమంది భూములు వదులుకొని, ఊర్లు వదులుకొని పారిపోయేది రైతులు. పారిపోయినా పట్టుకొచ్చి ఈ పన్ను కట్టాలి అని చెప్పి ఒత్తిడి చేసేది. ఈ పద్ధతుల్లో పట్టి ఒత్తిడి చేసి చేసేది. తర్వాత ఇంకోటి ఏంది, ఈ రైతులు సంబంధించి మాత్రమే కాకుండా అన్ని కుల వృత్తుల వాళ్ళు పన్నులు కట్టాలి. 23 రకాల పన్నులు. కుమరుల మీద పన్ను, మాలమాదిగోళ్ళ మీద పన్ను, తెలుగోళ్ళ మీద పన్ను.